Megastar Chiranjeevi box office వద్ద విశ్వరూపం చూపిస్తున్నారు. ఈ సంక్రాంతికి మనశంకర వరప్రసాద్ గారితో బ్లాక్ బస్టర్ అందుకున్న చిరు ఈ ఏడాదే మరో రెండు సినిమాలతో థియేటర్స్ కి రాబోతున్నారు. tollywood టాప్ స్టార్స్ లో ఎవరికీ సాధ్యం కాని రీతిలో ఒకే ఏడాది మూడు చిత్రాలను రిలీజ్ చేస్తూ మెగాస్టార్ సరికొత్త రికార్డ్ ని క్రియేట్ చేయబోతున్నారు.
పదేళ్ల గ్యాప్ తర్వాత రీఎంట్రీ ఇచ్చి ఖైదీ నెంబర్ నూట యాభైతో సెన్సేషన్ క్రియేట్ చేసిన చిరు ఆ తర్వాత కూడా అదే జోరు కొనసాగించారు. అయితే గత ఏడాది భోళా శంకర్ తర్వాత మెగా అభిమానులు చిరు సినిమా కోసం దాదాపు రెండున్నరేళ్ల పాటు సుదీర్ఘంగా వేచి చూడాల్సి వచ్చింది. ఆ లోటును భర్తీ చేస్తూ ఈ సంక్రాంతికి విడుదలైన మనశంకర వరప్రసాద్ గారు బాక్సాఫీస్ వద్ద విజృంభిస్తోంది. అభిమానుల అంచనాలను మించి ఈ సినిమా బ్లాక్ బస్టర్ హిట్ దిశగా దూసుకెడుతోంది. అయితే ఇక్కడితో మెగా హంగామా ముగిసిపోలేదు. అసలు వినోదం మునుముందుంది. రెండున్నరేళ్ల గ్యాప్ను కవర్ చేసేలా మెగాస్టార్ Chiranjeevi ఈ ఏడాది ఏకంగా మూడు సినిమాలతో ప్రేక్షకుల ముందుకు రావడానికి సిద్ధమవుతున్నారు. tollywood చరిత్రలోనే ఒక అరుదైన రికార్డుగా మారబోతోంది. గత ఏడాది రావాల్సిన సోషియో ఫ్యాంటసీ మూవీ విశ్వంభర ఇప్పుడు వేసవి విడుదలకు సిద్ధమైంది. మనశంకర వరప్రసాద్ గారు సినిమా కోసం కొంతకాలం వాయిదా పడిన ఈ చిత్రం ప్రస్తుతం పోస్ట్ ప్రొడక్షన్ పనులను శరవేగంగా జరుపుకుంటుంది. భారీ గ్రాఫిక్స్ తో రూపొందుతున్న ఈ సినిమాను సమ్మర్ కానుకగా విడుదల చేయబోతున్నట్లు నిర్మాతలు అధికారికంగా ప్రకటించారు. ఇక మెగా ఫ్యాన్స్ కు అసలైన కిక్ ఇచ్చే మరో అప్డేట్ ఏంటంటే వాల్తేరు వీరయ్య వంటి హిట్ ఇచ్చిన డైరెక్టర్ బాబీతో Chiranjeevi మరో సినిమాను వెంటనే పట్టాలెక్కించబోతున్నారు. ఈ సినిమాకు సంబంధించిన స్క్రిప్ట్ వర్క్ ఇప్పటికే పూర్తయింది. ఈ నెలాఖరు నుంచి షూటింగ్ ప్రారంభం కానుంది. బాబీ అంటేనే సినిమాను స్పీడ్ గా పూర్తి చేసే దర్శకుడు. పక్కా స్కెడ్యూళ్లతో షూటింగ్ జరిగితే ఈ ఏడాది దసరా లేదా దీపావళి నాటికే ఈ మూడవ సినిమాను థియేటర్స్ లోకి తీసుకురావాలని మెగాస్టార్ ప్లాన్ చేస్తున్నారు. ఒకే క్యాలెండర్ ఇయర్లో మూడు సినిమాలతో పలకరించడం అంటే అది tollywood టాప్ స్టార్లలో Chiranjeevi కే సాధ్యమని విశ్లేషకులు భావిస్తున్నారు. ఒకవేళ బాబీ సినిమా పనుల్లో జాప్యం జరిగితే తప్ప ఈ ఏడాది దసరాలోపు మెగా సందడి మూడవసారి ఉండడం ఖాయం. ఒకవేళ మిస్ అయితే వచ్చే ఏడాది సంక్రాంతికి చిరు మళ్లీ బరిలో ఉంటారు. ఏదేమైనా వరుస సినిమాలతో మెగాస్టార్ చేస్తున్న ఈ స్పీడ్ చూస్తుంటే వయస్సు అనేది కేవలం అంకె మాత్రమేనని ఆయన మరోసారి నిరూపిస్తున్నారు.